యువతను మత్తు పదార్థాలకు బానిసలు చేసి వారి జీవితాలను నాశనం చేసే వారిపై కఠిన చర్యలు తప్పవని kavali M L A Daggumati Venkatakrishna Reddy హెచ్చరించారు. మంగళవారం పదమూడవ వార్డులో ఆయన మాట్లాడుతూ కావలిలో గంజాయి అమ్మకాలపై కఠినంగా వ్యవహరిస్తున్నట్టు వివరించారు. ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసినట్టు వివరించారు. గంజాయి అమ్మేవారు ఏ పార్టీ వారైనా వారికి శిక్ష తప్పదని హెచ్చరించారు. కావలి ప్రశాంతతే తనకు ముఖ్యమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్రంతో పాటు కావలి నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని వివరించడం జరిగింది.
ఇది ఒక మంచి ప్రభుత్వం. రాజు మంచివాడైతే ఆ రాజ్యం బాగుంటుంది. నిరంతరం కూడా చంద్రబాబు నాయుడు గారి వయసు డెబ్బై ఐదేళ్ళు. ఆయన పనిచేసే తనం, ఆయన చురుకుతనం, ఆయన పట్టుదల, ఆయన కార్యదీక్ష, ఆయన ప్లానింగు, ఆయన డెసిషన్ మేకింగు, తన థింకింగు, మోటివేషను, కమ్యూనికేషను, ఆబ్జెక్టివ్స్ అన్నీ కూడా ఇరవై ఐదు సంవత్సరాల పూర్తి చేసుకున్న యువకుడులాగే ఉంది. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. నిజంగా మన అందరి అదృష్టం, ఇదంతా మన అదృష్టం. ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక మహోన్నతమైనటువంటి శ్రీరామచంద్రుడు ఈరోజు మన చంద్రబాబు నాయుడు. మన పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ చదువుకున్నాం రాముడు మంచి పరిపాలనా దక్షుడు అని. అటువంటి రాముణ్ణి ఇప్పుడు మనం చూస్తున్నాం. నిరంతరం తన కుటుంబాన్ని పక్కన పెట్టాడు, తన వయసును పక్కన పెట్టాడు. దేశ ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర యువత కోసం, యువత ఉద్యోగ కల్పన కోసం గత ఐదు సంవత్సరాలుగా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న యువత భవిష్యత్తు కోసం ఈరోజు నిరంతరం కూడా కష్టపడుతున్నటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆయన నీడలో ఈ వంద రోజుల్లోనే మార్పును మనం చూస్తున్నాం. ఒకప్పుడు దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు, దొంగ కేసులు, బెదిరింపులు, గంజాయి, దుర్మార్గమైనటువంటి పరిపాలన పాలద్రోలి ఈరోజు సుపరిపాలన అందించేటువంటి ప్రభుత్వంగా ఒకవైపున బీజేపీ, ఇంకొక వైపున జనసేన, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా కలిసి ఈ రోజున రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుంటే ఇంతకంటే ఏ ప్రభుత్వం చేయలేదు కాబట్టే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ కొనియాడుతున్నారు. కాబట్టే ఆ విధంగా కొనియాడే ప్రజలందరికీ ముందుకొచ్చి ఈరోజు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మనం రెండు విషయాలు పరిశీలిస్తే, ఒకటి స్థానిక కావలి కాన్స్టిట్యున్సీ. కావలి గత ఐదు సంవత్సరాలుగా ఎంతో నిర్వీర్యమైనటువంటి పోయినటువంటి పరిస్థితిని కావల్లో మనం సవిచూసాం. ప్రజలు ఇళ్లలో నుంచి బయటికి రావాలంటే ఏం జరుగుతుందని భయం.
మన ఆస్తుల విషయం దాచిపెట్టుకోకపోతే ఎక్కడ ఆస్తులు ఉన్నాయని తెలిస్తే వాటిని దోచేస్తారనే భయం. ముఖ్యంగా ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు, విద్యార్థులు ఉన్నటువంటి ప్రాంతం kavali ప్రాంతం. దాదాపు ఇంటర్మీడియట్ దగ్గర నుంచి డిగ్రీ వరకు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, పీజీ స్టూడెంట్స్ కలిపి ఈ రోజున kavaliలో ఇరవై రెండు వేల మంది ఉన్నారు ఈరోజు kavaliలో. కానీ మంచి వయసు, ఇప్పుడే పరిపక్వత చెందేటువంటి వయసు, ఆటపాటల మధ్య, ఆనంద డోలికల మధ్య, ఫ్రెండ్స్ మధ్య, చదువు ఒక పక్క, రెండు ఎంజాయ్ చేయాలనే వయసులో ఉన్నటువంటి ఈ పిల్లల్ని గంజాయి వైపు మళ్లించినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండింది. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే నాటికి చాలా సందర్భాల్లో చెప్పా, kavali గంజాయి వనంగా మారింది అని. కానీ ఏ ఒక్క పోలీస్ అధికారులు కూడా స్పందించలా. ఈరోజు రామరాజ్యం లాంటి చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత kavaliకి మంచి పోలీస్ అధికారులు వచ్చారు. వాళ్ళతో నేను రివ్యూ చేశా. మొట్టమొదటి kavaliలో శాంతి భద్రతను పరిరక్షిస్తూనే మొట్టమొదట మన బిడ్డలు నాశనం అయిపోతున్నారు, మన బిడ్డలు వ్యసనాలకు బానిస అవుతున్నారు, వాళ్ళ మీద నమ్ముకున్న కుటుంబం నిర్వీర్యం అయిపోతుంది, వాళ్ళ వయసు నా నాశనం అయిపోతుంది, వాళ్ళు మంచి స్థాయిలో ఎదిగే దశలో వ్యసనాలకు బానిస చేసేటువంటి కొంతమంది దుర్మార్గుల వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. ఎక్కడ గంజాయి అమ్ముతున్నా, ఎక్కడ టెల్డాన్ టాబ్లెట్లు అమ్ముతున్నా పట్టుకోమంటే ఇప్పటికే దాదాపు నెల రోజుల నుంచి ఆరున్నర కేజీ ఏడున్నర కేజీ గంజాయిని పట్టి అందరినీ బొక్కలకు దోస్తున్నాం. ఇంకా కూడా ఈ గంజాయి kavaliలో ఎక్కడ కనిపించినా ఏ పార్టీ వారినైనా ఉపేక్షించే పరిస్థితి లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ భవిష్యత్తు ఈ దేశం మీది, ఈ దేశం మీది, ఈ రాష్ట్రం మీది, ఈ kavali మీదే. మా వయసులు అయిపోయినాయి. రేపటి భావి భారత పౌరులుగా మీరు తీర్చిదిద్దబడే దేశం మీది ఈ kavali. ఈ kavali ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన బాధ్యత యువత మీద ఉంది. అటువంటి వ్యసనాలకి తావు లేకుండా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి kavaliని ప్రశాంతత తీసుకొని వచ్చే దాంట్లో నిరంతరం కూడా నేను కృషి చేస్తానని మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా.